ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, వారము యొక్క ఫలితం కూడా ఉంటుందా? మనకి ఆదివారం నుంచి శనివారం వరకు పుట్టినటువంటి వారికి ఆ వారం ఆదివారం పుడితే ఒక తత్వము, శనివారం పుడితే ఒక తత్వము, సోమవారం పుడితే ఒక తత్వం అనేటువంటిది ఉంటుందా అనేటువంటిది అడగడం జరిగింది. అయితే ఇక్కడ వార సంబంధించినటువంటిది ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే అది ఎంతవరకు ఉంటుంది, అది కాకుండా ఇంకేం చూసుకోవాలి, ఈ ఫలానా వారంలో పుట్టిన వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క వారం గురించి మనం తెలుసుకుందాం. శనివారము చాలామందికి నెగిటివ్ ఫీలింగ్ ఉంది శనివారం మీద. ఎందుకంటే అమ్మో శనివారం పుట్టామండి శని ప్రభావం. ఒకటి గుర్తుపెట్టుకోండి, శనివారాలు జన్మించి శనే గనక ధనయోగం ఇచ్చినట్లయితే వాళ్ళ లైఫ్స్ నేను చూశాను. మంచి మంచి ఆయిల్ బావులు అంటుంటాం మనం, విదేశాల్లో ఉంటుంటాయి, ఫారిన్ కంట్రీస్లో లేనట్లయితే ఈ ముస్లిం కంట్రీస్లో ఎక్కువగా ఉంటుంటాయి, వేరే కంట్రీస్లో ఉంటుంటాయి. ఆయిల్ రిలేటెడ్ సంబంధించినవి ఐరన్ బిజినెస్లు చేస్తుంటారు కొన్ని కోట్లల్లో. ఇదంతా కూడా శని ప్రభావం గుర్తుపెట్టుకోండి. కన్సల్టెన్సీ సెంటర్స్ ఉంటాయి, కన్సల్టెన్సీ సెంటర్స్ చేసేదంతా శని ప్రభావం బాగున్న వాళ్ళే. Iron business, oil, labour supply చేసేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు గానుగ నూనె వాళ్ళ రేపు కొత్తగా వస్తుంది గానుగ నూనె, ఇవన్నీ కూడా సాటర్న్ రిలేటెడ్. డాక్టర్స్లో నర్వ్స్ రిలేటెడ్ డాక్టర్స్ ఉంటారు, అయితే మోకాలకు సంబంధించినటువంటి డాక్టర్స్ ఆర్థో చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా శని యొక్క ధనయోగం ఇస్తుందని అర్థం. అంత మాత్రం చేత శని వారం పుట్టినప్పుడు ఖచ్చితంగా లేట్ సెటిల్మెంట్ ఉంటుంది అనుకోకూడదు. దాని ప్రభావం కొంత ఉంటుంది. కానీ అదే శని కనుక మీ జన్మజాతకంలో రకరకాల గ్రహాలతో కలిసినప్పుడు ఆ రిజల్ట్ మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి చెప్పాలి. అంతేగాని శనివారం పుట్టేశారు మీరు, శని లగ్నాలు అంటే మకర కుంభాల్లో పుట్టేశారు కాబట్టి మీకు లేట్ సెటిల్మెంట్ కాబట్టి మీరు సెటిల్ అవ్వరు అనుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మకర లగ్నము శని, కుంభలగ్నం శని అంత మాత్రం చేత లేట్ సెటిల్ అవుతారని కాదు. శనివారం శని అంటే లేట్ అవుతారని కాదు. అక్కడ శని బాగున్నాడు, ఉదాహరణకి శని వెళ్ళి చంద్రరాశులతో కనెక్ట్ అయ్యాడు, లేదా చంద్రుడితో ఉన్నాడు, ఫాస్ట్ సెటిల్మెంట్ అవుతుంది. శుక్రబుధులతో ఉన్నాడు, మంచి బిజినెస్ మ్యాన్కి వెళ్తాడు. కాకపోతే కుజుడితో ఉంటే మాత్రం కాస్త ఘర్షణ యోగం ఉంటుంది. అదేవిధంగా రవితో ఉంటే కొంచెం అంటే వాళ్ళలో కొంత అగ్రెసివ్, కొంచెం అడ్మినిస్ట్రేషన్ తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. గురువుతో ఉంటే శని గురువులు ధర్మకర్మాది యోగం. రాహుతో ఉంటే కాస్త విదేశాలకు వెళ్ళడం, సెటిల్ అవ్వడం కొంచెం స్లో అవడం జరుగుతుంది. కేతువుతో ఉంటే వైరాగ్య యోగాన్ని ఇస్తారు. అంటే ఇక్కడ ఏమిటి, శనివారం పుట్టిన వెంటనే మనం బ్యాడ్ అని తీసుకోకూడదు. వెంటనే అమ్మో శనివారం పుట్టాం కదా నేను బ్లాక్ వాడకూడదు అనుకోకూడదు. కాకపోతే ఇక్కడ శనివారం పుట్టి శని బాగుంటే బ్లాక్ బ్లూ కలర్స్ బాగా కలిసి వస్తాయి కూడా వాళ్ళకి. బ్లాక్ బ్లూ కలర్స్ కలిసి రావడము, అదేవిధంగా లేబర్ని సప్లై చేసే వాడి ద్వారా డబ్బులు రావడం, ఇంకొకరు వర్క్ ఇవ్వడం ద్వారా వీళ్ళకి ధనం రావడము. కొంతమంది చూడండి, వీళ్ళు వర్క్ తెచ్చుకుంటారు, కాకపోతే వీళ్ళు వేరే వాళ్ళకి వర్క్ ఇచ్చేసి తద్వారా వీళ్ళు కొంత కమిషన్ తీసుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. అటువంటి వాటికి కూడా శని యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ శని బాగోలేడు, మీకు అర్థమవుతుంది ఏమంటే నాకు శనివారం పుట్టాను, శాటన్ ఎందుకో నాకు ఎక్కడో బాగా డెబిలిటేషన్లో అయిపోయినట్టున్నాడు, నీచ స్థానంలో ఉన్నట్టున్నాడు, పాపగ్రహాలతో ఉన్నట్టున్నాడు, నాకేది కూడా ఇప్పుడు 40-50 ఏళ్ళు వచ్చేసాయి, నాకేది అసలు ప్రొఫెషన్ లేదు, సరిగ్గా లేదు, నాకు కలిసి రావట్లేదు అనుకున్నప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఓకే, ఇక్కడ మీరు మొట్టమొదటిగా లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేస్తానండి. అసలు కలిసి రానప్పుడు మాత్రం బ్లూ బ్లాక్ కలర్స్ అవాయిడ్ చేయండి. అలాగే మీకు దగ్గరలో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళకి వీలైనంత మటుకు వాళ్ళకి ఏదో ఒకటి సహాయం చేస్తూ ఉండండి. బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి మీరు ఏదైనా సహాయం చేస్తూ ఉండండి. అంటే వాళ్ళకి టాబ్లెట్స్ తెచ్చడం, వాళ్ళని కొంచెం సహకరించడం చేస్తుంటే శని కార్మికులకి, కర్షకులకి, వీళ్ళకి కారకుడు. కాబట్టి ఏమవుతుందంటే వీళ్ళని ఎప్పుడైతే మనం కొంచెం చక్కగా చూసుకుంటూ ఉంటాం, శని భగవానుడు ఆనందిస్తాడు. తద్వారా మీకు శని నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ చాలా మటుకు తగ్గిపోతాయి. తైలాభిషేకం లేదా శనివారాల తైలము మొత్తం ఒంటికి రాసుకొని స్నానం చేయడము. మీకు శనివారం పుట్టామంటే అన్నీ లేట్ అవుతాయి అనుకునేవారు సింపుల్ ఒకటే, హనుమత్ ఉపాసన లేదా గణపతి ఉపాసన లేదా స్కందుడు ఉపాసన, సంవత్సరానికి ఒకసారి కనీసం మీరు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం, ఇవి గనక చేశారు అంటే 100కి 100% మీకు శని యొక్క ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. తద్వారా అన్నీ బాగుంటాయి. శని ప్రభావం బాగున్న వాళ్ళకి వృద్ధాప్యంలో చాలా బాగుంటుంది వాళ్ళ లైఫ్. చెప్పాలంటే వృద్ధాప్యంలో బాగుండడము, వృద్ధుల వల్ల వీళ్ళకి కలిసి రావడము బాగా. అంటే కొంతమంది చూడండి, అబ్బా బాగా ఏజ్డ్ పర్సన్ అండి, నాకు బాగా సహకరించాడు, ఆయన ఒక గైడ్ వల్ల నేను బాగున్నాను అంటూ ఉంటారు. అంటే ఏమిటి, శని ప్రభావం బాగుంటే ఈ రూపంలో వస్తుంటుంది. శని ప్రభావం బాగాలేదనుకోండి వాళ్ళకి ఏమవుతుందంటే కిందన పనిచేసే వాళ్ళు దొరకరు. మీరు చూడొచ్చు, శని కనుక పాపగ్రహాలతో ఉన్నాడు మీ జన్మజాతకంలో, అబ్బా మాకు పని వాళ్ళు దొరకట్లేదండి అంటూ ఉంటారు. అది ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదా ఎప్పుడు పెద్దవాళ్ళతో చాలా ఇబ్బంది ఉందండి అంటూ ఉంటారు. అంటే దీన్ని మీరు ఈ రకంగా ఈ మంత్రం చేసుకోవడం ద్వారా, గోవులకి బెల్లము తినిపించడం ద్వారా, మీ కింద పనిచేసే వారికి అప్పుడప్పుడు ఏదైనా ఒక గిఫ్ట్ లాగా, అంటే ఏదో ఒక చిన్న పళ్ళు ఇవ్వడము, ఇట్లాంటివి చేయడం ద్వారా అంటే వాళ్ళు ఆనందిస్తున్నారు అనుకోండి, శాటన్ యొక్క ప్రభావం చాలా బాగుంటుంది. ఈ వారంలో పుట్టినటువంటి వారికి 5 నెంబర్, 6 నెంబర్ కూడా లక్కీ నెంబర్స్ అవుతాయి. ఇక ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ వారము పుట్టినా వారము యొక్క ప్రభావం ఎంత ఉంటుంది అంటే ఒక 20 to 30% ఉంటుంది వార ప్రభావం, హోరా ప్రభావం లాగా. మరి దీనికంటే ఇంకొంచెం ఎక్కువ ప్రభావం ఉండేవి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే వాళ్ళ జీవితం బాగుండాలనేది ఒక ఆశ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ప్రభావం ఏది ఉంటుందంటే వాళ్ళ లగ్న ప్రభావం ఎక్కువగా ఉంటుంది. లగ్నంతో పాటు లగ్నాధిపతి ఎక్కడున్నాడు. ఇప్పుడు ఆదివారం పుట్టాము రవి, సోమవారం పుట్టాము చంద్రుడు, అలాగా కర్కాటక లగ్నం సోమవారం పుట్టాము. అలా కాదని మంగళవారం పుట్టామంటే వృశ్చిక లగ్నం మేష లగ్నం చూసుకోవాలి, అవి కూడా బలంగా ఉంటే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా ఆ రాసుల్లో ఏదైనా గ్రహాలు ఉన్నాయి అప్పుడు ఆ గ్రహ ప్రభావం ఎక్కువగా వాటి మీద పనిచేస్తూ ఉంటుంది. అలాగే గురువారం పుట్టాము మీన ధనుర్లగ్నాలు, శనివారం పుట్టాము మకర కుంభ లగ్నాలు, శుక్రవారం పుట్టారు వృషభ తులా లగ్నాలు. ఇలా బుధవారం పుడితే మిథున కన్యా లగ్నాల్లో ఉండే గ్రహాలు ఆ రాసులు కనుక బాగుంటే ఆ వారాధిపతి మరింత బలపడతాడు. అయితే దీంతో పాటు చాలామందికి ఏంటంటే ఒక అపోహ, ఏమంటే నేను పుట్టిన వారం మంచి వారం కదా అందుకే నాకు డబ్బులు రావట్లేదేమో అనుకుంటుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ధనం రావడానికి వారానికి సంబంధం లేదు. ధనాధిపతి బాగుండాలి మీ జన్మజాతకంలో. ధనాధిపతి కనుక అద్భుతంగా ఉన్నాడు అంటే మీకు ఆటోమేటిక్గా కలిసి వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ మహాదశలు కూడా రావాలి. న్యాచురల్గా జనరల్గా మనం ఏదో పని చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఒక లైఫ్ గడవడం వేరు. బాగా ధనం సంపాదించాలంటే ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తుండాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే ఉద్యోగం రావట్లేదని బాధపడతాం. వాళ్ళకి 10th lord, అంతేగాని కేవలం వారాధిపతిని పట్టుకొని కాదు. ఈ వారాధిపతి ఎంతవరకు పనిచేస్తాడంటే మీ యొక్క నేచర్, మీ లుక్, మీలో ఉండేటువంటి ఆ తత్వాన్ని బిల్డ్ చేయడానికి బాగా పనికొస్తాడు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఒక్కొక్క వారానికి ఆ వారాధిపతిని బట్టి నేను ఏదైతే మీరు ఆ దేవత ఆరాధన చేసుకోవాలి ఎలా చెప్పానో సేమ్ మీ యొక్క లగ్నం నుంచి పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది అంటే లగ్నం నుంచి 1 2 3 4 5వ స్థానం అని ఉంటుంది. ఆ 5వ స్థానంలో గ్రహానికి ఉండేటువంటి అధిదేవతను చేసుకుంటే మరింత మంచి ఫలితాలు వస్తాయి. రుణరోగ శత్రువుల నుంచి బయటపడతారు. అంటే సన్ ఉన్నారనుకోండి సూర్య భగవాను, చంద్రుడు ఉంటే గౌరీ, కుజుడు ఉంటే స్కందుడిని లేదా సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామిని, బుధుడు కనుక పంచమంలో ఉన్నాడు విష్ణు సహస్రనామాలు చదువుకోవడం, గురువు అయితే దత్తాత్రేయుడిని లేకపోతే దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం, శుక్రుడు అయితే అమ్మవారు, శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని, రాహు అయితే దుర్గా, కేతు అయితే మీరు గణపతిని తలుచుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కేవలం ఏలినాటి శని లేకపోతే కాలసర్ప యోగం ఇవి మాత్రమే పనిచేస్తాయి అనుకోకుండా అసలు మీ జన్మజాతకంలో లగ్నం నుంచి ఏ భావాధిపతి మహాదశ నడుస్తుంది, ఆ భావాధిపతి మహాదశ నడిచేటప్పుడు ఆ దశ ఏ ఫలితం ఇస్తుంది పట్టుకోవాలి. అది వదిలేసి మీరు ఎంతసేపు ఏలినాటి శని ఉంది కాబట్టి ఇలా బాగాలేదు, కాలసర్ప యోగం ఉంది కాబట్టి ఇలా బాగాలేదు అనుకుంటే అది సబ్జెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి.
మరి ఈ వార ఫలితం వారాధిపతి సంబంధించింది అన్నారు కదా, అంటే ఇది కూడా కొంత ఎఫెక్ట్ ఇస్తుంది మనిషికి. మీరు చూడొచ్చు కావాలంటే, ఈ వారంలో పుట్టిన వ్యక్తికి ఇలాంటి తత్వాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే దానిలో వాళ్ళు దేన్ని వదిలేస్తే బాగుంటుందని కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎలా అంటే ఆదివారం పుట్టాము, కొంచెం ఎక్కువగా ఉండే ఒక్కోసారి ఈగో ఎక్కువగా, ఒక్కొక్కసారి రవి కనుక కుజుడితో కలిసాడు ఈగో ఎక్కువగా ఉంటుంది, దాన్ని వదిలేయగలగాలి అప్పుడు, లేకపోతే అదే ఇబ్బందిని ఇస్తూ ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు తెలుసుకొని తత్సంబంధించినటువంటి దేవత ఆరాధన కనుక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వారాధిపతి యొక్క ఫలితం కూడా మీకు ఎంతో కొంత సపోర్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ వారాధిపతిని బట్టి లలితా సహస్రనామాల్లో ఏమైనా నామం ఉందా అని చెప్పి చూసుకుంటే, ఉదాహరణకి ఆదివారంలో పుట్టారనుకోండి మీరు, ఉదాహరణకి లలితా సహస్రనామాల్లో ఓం భానుమండల మధ్యస్థ భైరవీ బగలమాలినే నమః అనే నామస్మరణ చేయండి. ఇది రోజు 40 నిమిషాలు చేయొచ్చు. లేదు సోమవారం పుట్టారు, చంద్రబలం పెరగాలి, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే నామస్మరణ చేయండి. లేదంటే మంగళవారం జన్మించాను నేను అన్నప్పుడు ఓం స్కందాయ నమః చేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు <clears throat> చేయవలసినటువంటిది ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః, పరాక్రమాన్ని ధైర్యాన్ని ఇస్తుంది ఆ యొక్క నామం అనేటువంటిది. అదేవిధంగా <clears throat> బుధవారం పుట్టాము, బుధుడు పాడయ్యాడు ఉదాహరణకి, ఎక్కువ అప్పులు అయిపోతున్నాయి పాడవడం వల్ల, ఎందుకంటే బుధుడు బుద్ధికి లాజికల్ థింక్కి కారకుడు. ఓం అపర్ణాయే నమః, అప్పులు ఖచ్చితంగా తగ్గేలా చేస్తుంది. అదేవిధంగా గురువారం జన్మించామంటే మంచి యోగం కూడా చూసాం, కానీ ఒకానొక టైంలో బాగా ఇబ్బంది కూడా పడ్డాము, గురుబలం లేక సంతానం కలగట్లేదు ఇట్లా అనుకునేటువంటి వారు దత్తాత్రేయుడి యొక్క నామం చేసుకోవచ్చు. లేకపోతే ఓం గురుమండల రూపిణి నమః అని కూడా చేసుకోవచ్చు. శుక్రవారం అయితే కనుక ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ, లేదా ఫైనాన్షియల్గా గ్రోత్ రావాలంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకోవచ్చు. అలా కాకుండా శనివారం పుట్టాము అన్నప్పుడు మీరు సాటర్న్ రిలేటెడ్ సంబంధించిన దోషం తగ్గాలి, సాటర్న్ మీకు బాగాలేడు అనుకున్నప్పుడు ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని చేసుకోండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది.